ప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం.
నార్కట్పల్లిలో డిన్నర్ చేసి మనం బయలుదేరినాం. 340 కిలోమీటర్స్ వరకు విజయవాడ భువనేశ్వర్ హైవేలో వచ్చాం. అక్కడ 340 తర్వాత మనం రైట్కు మలిగాం కాకినాడ రావడానికి. అయితే అక్కడ కొంచెం రోడ్డు కన్స్ట్రక్షన్లో ఉంది, అక్కడక్కడ ఇబ్బందిగా ఉంది. అయినా మా పైలట్ చాకచక్యంగా ఓపికతో తీసుకురావడం వల్ల మనము 3 గంటలకు 3, 3:30కు రీచ్ అవుతాం అనుకున్నాము. 3 లోపట్నే కాకినాడకు వచ్చేసాం. అక్కడ స్టే అక్కడే ఉండి రాత్రి తెల్లవారి మళ్ళీ ఉపహారం టిఫిన్ చేసి పిఠాపురం బయలుదేరుతూ ఉన్నాం. పిఠాపురం కాకినాడ టు పిఠాపురము 15 కిలోమీటర్లు దూరం ఉంది. కాకపోతే ఏంటంటే రోడ్డు అక్కడక్కడ కొంచెం ప్యాచ్ వర్క్ నడుస్తూ ఉన్నది మనం కాకినాడ టు పిఠాపురం మధ్యలో. కాకపోతే సుందరమైన ప్రాంతం, కాకినాడను మెచ్చుకోవచ్చు. పట్టణం చాలా పెద్ద విస్తీర్ణంతో కూడుకున్న పట్టణం, బిజినెస్ కమర్షియల్ కూడా చాలా డెవలప్మెంట్ అయినటువంటి కాకినాడ. మనం ఇప్పుడు పిఠాపురం బయలుదేరాం. పిఠాపురం వెళ్ళగానే మళ్ళీ కలుసుకుందాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. పార్వతీమాత తండ్రి దక్ష ప్రజాపతి దక్షయజ్ఞం చేసినప్పుడు పిలువని పేరంటానికి వెయ్యని విస్తరి అంటూ ఉంటాం. ఆయన పిలవలేదు అల్లుణ్ణి మా బిడ్డను. అయినా కూడా తండ్రి మీద ఉన్న మమకారంతో పార్వతీమాత ఆ యజ్ఞానికి పోతుంది. భర్తను అవమానిస్తాడు దక్ష ప్రజాపతి దక్షయజ్ఞంలో. ఆ అవమానాన్ని భరించలేక ఆ మాత అగ్నిగుండంలో పడుతుంది. ఆ అగ్నిగుండంలో పడినటువంటి శరీర భాగాన్ని దుఃఖంతో, దుఃఖబాధతో ఆ శరీర భాగాన్ని మొత్తం తీసుకొని వెళ్తున్నాడు పరమేశ్వరుడు. ఎక్కడ పిచ్చోడైపోతాడో అని బ్రహ్మ మహావిష్ణువు అనుకొని వెంటనే తన విష్ణు చక్రంతో పార్వతీమాతను ఖండిస్తాడు. ఆ భాగాలు ఎక్కడెక్కడ పడుతుంటాయో అక్కడక్కడ ఒక పీఠంగా నిలిచింది. ఇప్పుడు మనము వెళ్తున్న పిఠాపురం కూడా, అక్కడ కూడా అమ్మవారి పీఠం ఉంది. పిఠాపురం అంటే పీఠం, పృష్ఠభాగము ఆ ప్రాంతంలో పడ్డది కాబట్టి దానికి పిఠాపురం అనే నామకరణం చేశారు. ఆ యొక్క శక్తిపీఠంగా అక్కడ అవతరించింది. గొప్ప మహిమాన్వితమైనటువంటి క్షేత్రం.
మనం ఇప్పుడు పిఠాపురంలో కుక్కుటేశ్వర స్వామి ఆలయంలో ఉన్నాం. స్వామివారి దర్శనం, అమ్మవారి దర్శన భాగ్యం జరిగింది. దత్తాత్రేయ స్వామి జన్మించింది ఇదే ప్రాంతం, ఇక్కడే. ఇదే ఆలయంలో, ఆలయ ప్రాంగణంలో దత్తాత్రేయ స్వామి వారి ఆలయం కూడా ఉంది. అదేవిధంగా మనం కోనేరు చూస్తూ ఉన్నాం, చాలా విశాలమైనటువంటి కోనేరు. ఇది అతి ప్రాచీనమైనటువంటి దేవాలయం. అదేవిధంగా గయాసురుణ్ణి త్రిమూర్తులు సంహరించగా ఇక్కడ పిండ ప్రదానం పెద్దలకు చేస్తే అంతే విశేషం కాబట్టి చాలామంది అక్కడికి వెళ్లకుండా ఇక్కడే కూడా పితృతర్పణాలు వదులుతూ ఉన్నారు. పిండ ప్రదానాలు అన్నీ ఇక్కడ కూడా జరుపుతూ ఉన్నారు. మనం ఇక్కడ గయాసురుడిని చూస్తూ ఉన్నాం. ఈ గయాసురుడిని త్రిమూర్తులు సంహరించడం వల్ల ఇక్కడ గయాసురుడి పాదాలు పడ్డాయి కాబట్టి పాదగయగా ఇది దివ్యమైన క్షేత్రంగా మారింది. బీహార్లో ఉన్నటువంటి గయ, అక్కడ శిరస్సు పడింది గయాసురుడిది, అది శిరగయగా, శిరస్సు గయగా అక్కడ ప్రాముఖ్యత నొందింది. అయితే అక్కడ బీహార్ గయలో ఉన్నటువంటి పిండ ప్రదానాలు పెద్దలకు పితృదేవతలకు చేస్తే ఎంత ఫలితం వస్తుందో, ఈ పిఠాపురంలో కూడా పాదగయలో పిండ ప్రదానాలు పితృదేవతలకు తర్పణాలు వదిలితే అంతే పుణ్యం వస్తుందని ఇది అనాదిగా వస్తున్నటువంటిది క్షేత్ర మహిమ కాబట్టి చాలామంది ఇక్కడ పిండ ప్రదానాలు ఆ పితృదేవతలకు తర్పణాలు వదిలేటువంటి విజువల్స్ కూడా మనం చూసాం.
ఇది పాదగయ క్షేత్రం అండి. పాదగయ క్షేత్రం అంటే చాలా పుణ్యక్షేత్రం. వేదవ్యాసుడి నుంచి శ్రీరామచంద్రుడి కాలం నుంచి కూడా యుగ యుగాలుగా పుట్టుబడిన ఇది పురాతనమైన క్షేత్రం. ఈ పాదగయ క్షేత్రంలో గయాసుడి యొక్క పాదాలు పడ్డాయి కాబట్టి దీన్ని పాదగయ క్షేత్రం అన్నారండి. ఆ పాదగయ క్షేత్రంలో కోనేరు సుమారు కొన్ని వందల అడుగు, 100 అడుగులు సుమారు లోతు ఉంటుందండి. అదేవిధంగా ఇక్కడ పితృజాతులు తర్పణాలు కానీ పిండ ప్రదానంగా చేస్తూ ఉంటారు. ఇక్కడ దత్తాత్రేయుడు స్వయంభువు. అదేవిధంగా అష్టాదశ పీఠాల్లో శక్తిపీఠం 10వ పీఠ భాగం. కుక్కుటేశ్వరుడు కోడి రూపంగా వెలిసాడండి కుక్కుటేశ్వరుడు. అంచేత బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు దేవతల యొక్క రక్షణ నిమిత్తం గయాసురుని వధించడానికి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు గయాసురుని అడిగారండి. ఓ పవిత్రమైన హోమం చేద్దాం అనుకున్నా ఓ పవిత్రమైన స్థలం చూపించమని అడిగారు. అయితే ఎక్కడైనా ప్రపంచంలో చేసుకోమంటే ప్రపంచం అంతా కూడా పంచభూతాలు కలుషితం కాబట్టి నీ శరీరం విష్ణుమూర్తి చేత వరం పొందింది కాబట్టి నీ శరీరం మీద హోమం చేస్తావంటే ఈ హోమం 7 రోజులు జరుగుతుంది. 7 రోజులు కదలకుండా పడుకోవాలి, కదిలే ఉంటే సంహరిస్తామని చెప్పారు. ఆ మాట ప్రకారం గయాసురుడు శిరస్సు కాశీ బీహార్ దగ్గర ఉంచి ఒరిస్సా జాజ్పూర్ నాభి ఉంచి ఇక్కడ పాదాలు ఉంచి ఇలా శరీరాన్ని వ్యాపించి పడుకున్నారండి. శిరస్సు దగ్గర విష్ణుమూర్తి, నాభిదేరి బ్రహ్మదేవుని విష్ణుమూర్తి పాదాల దగ్గర ఈశ్వరుడు కూర్చుని తపస్సు చేసి హోమం చేశారు. ఈ హోమం 7 రోజులు కదలకుండా ఉంటే ఆయనకి యజ్ఞబలం వస్తుంది అని చెప్పేసి దేవతలు మరీ ఎప్పుడు చంపుతారని అడిగితే, ఈరోజు 7వ రోజు పూర్తవకుండా రాత్రి 12 గంటలకి ఈశ్వరుడే కోడి రూపం దాచి కుక్కరు కోని అరవడం వల్ల కోడి కూర్చుందని ఉద్దేశంతో ఈయన కదిలేడండి. యజ్ఞం భంగం అయింది కాబట్టి మేము నిన్ను సంహరిస్తామని బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అంటే, అప్పుడు బ్రహ్మ అయ్యా గయాసుడు అన్నాడు, అయ్యా మీరు ఎవరన్నా వచ్చిన వాళ్ళంటే మేము బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వచ్చాము. జాతస్య మరణం దుఃఖం అన్నారు కదా, మనిషికి జనన మరణాలు ఉంటాయి కాబట్టి మిమ్మల్ని సంహరించాలి, ఈ విధంగా చంపడం ప్రయత్నం చేస్తామండి. అంచేత ఈ గయాసుడు మీరే చంపుతున్నారు కాబట్టి నా శరీరాన్ని మోక్షం కలిగించి నా శిరస్సు కాశీ బీహార్ దగ్గర, ఒరిస్సా జాజ్పూర్ నాభి దగ్గర ఈ గయాక్షేత్రంలో పిఠాపురం పీఠికాపురంగా విద్యలుందండి. ఇది పిఠాపురం అంటే అమ్మవారు పీఠభాగం పడింది కాబట్టి పిఠాపురం పేరు పడిందండి. అంచేత ఈ పీఠభాగం పడిన చోట కుక్కుడేశ్వరుడు కోటి రూపంగా వెళ్ళమని మన గయాసురుడే వరం పొందాడు. ఈ 3 గయా క్షేత్రంలో ఎవరైతే పితృదేవతకు తర్పణాలు కానీ పిండ ప్రదానాలు కానీ చేసుకుంటారో వాళ్ళ తరాలు తరించి కాక గయాసుడు వరప్రభావం వల్ల ఈ క్షేత్రం దినదినం అభివృద్ధి చెందుతుందండి. అంచేత ఇటువంటి పుణ్య కార్యక్రమాలు చేసుకోవడం చాలా ఉత్తమమైనదని భావిస్తున్నాం.
మేము ఇక్కడ పురుహూతిక అమ్మవారి గుడికి వచ్చాము పిఠాపురంలో. గుడి చాలా బాగుంది, దర్శనం కూడా చాలా బాగా జరిగింది. దత్తాత్రేయ స్వామివారి టెంపుల్ కూడా ఉంది.
పిఠాపురం అనగానే మన 18 శక్తిపీఠాలలో ఒక శక్తిపీఠం పిఠాపురంలో ఉందనగానే మేము ఖమ్మం నుంచి వచ్చామండి. చాలా బాగుంది, దర్శనం చాలా బాగా జరిగింది. కోరిన కోరికలన్నీ తీరుస్తున్న మన శక్తిపీఠాలలో ఒక శక్తిపీఠం అమ్మవారు, చాలా బాగా జరిగింది దర్శనం.